జమ్మలమడుగు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి ఈరోజు ఎన్విడి నేషనల్ ఓటర్స్ డేని ఇక్కడ జరుపుకోవడం జరిగింది. సో నేషనల్ ఓటర్స్ డేలో మెయిన్ మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఓటర్ అంటే నేను తప్పకుండా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలి అన్న థీమ్ మీద ఈ ఇయర్ మనము నేషనల్ ఓటర్స్ డేని జరుపుకుంటున్నాము. సో వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తూ అలాగే ఒక ర్యాలీ అండ్ ఒక హ్యూమన్ మానవ హారం అనేది చేపట్టడం జరిగింది. ఓటు హక్కు అన్నది ప్రతి ఒక్కరికి ఎంత ఇంపార్టెంట్ అన్నది, అలాగే కొత్తగా ఓటు నమోదు చేసుకోవడానికి మనం ఫామ్ 6 అనే దాని ద్వారా కొత్తగా అంటే ఈ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఓటు హక్కును నమోదించుకోవడానికి ఫామ్ 6 ద్వారా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఫామ్ 7, ఫామ్ 7 అంటే ఎవరైనా చనిపోయినప్పుడు కానీ, లేకపోతే వాళ్ళు ఇక్కడ నుంచి ఎక్కడికన్నా మైగ్రేట్ అయినప్పుడు కానీ, లేకపోతే పొరపాటున డబల్ ఎంట్రీగా వాళ్ళ ఓటు వచ్చినప్పుడు కానీ వాళ్ళు ఫామ్ 7 ద్వారా వాళ్ళ ఓట్ని అంటే డబల్ ఎంట్రీ ఉన్న వాటిని కూడా డిలీట్ చేయించుకోవచ్చు. అలాగే ఫామ్ 8 అనేది ఒకటి ఉంటుంది. ఫామ్ 8 ద్వారా ఏమిటంటే మనకి ఏమైనా కరెక్షన్స్ అంటే వాళ్ళ నేమ్లో కానీ, వాళ్ళ ఇంటి పేరు, లేకపోతే వాళ్ళ భర్త పేరు, ఇలాంటి వాటిలో ఏమైనా కరెక్షన్స్ ఉన్నా కానీ, లేకపోతే షిఫ్టింగ్ అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ఓట్ని షిఫ్ట్ చేయాలన్నా కూడా మనం ఫామ్ 8 అన్నదాన్ని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో చాలా మందికి మన ఓటు ఒక ఓటర్ ఐడి రావాలి అంటే what is the procedure అన్న దాని మీద మనం అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ర్యాలీ అనేది చేపట్టడం జరిగింది. దీని ద్వారా అందరూ కూడా they have to be actively involved in the electoral process and కొత్తగా వచ్చే ఓటర్స్ అందరూ కూడా they have to enroll themselves through form 6 and get their respective voter IDs. Jammalamadugu assembly కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి ఈరోజు ఎన్విడి నేషనల్ ఓటర్స్ డేని ఇక్కడ జరుపుకోవడం జరిగింది. సో నేషనల్ ఓటర్స్ డేలో మెయిన్ మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఓటర్ అంటే నేను తప్పకుండా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలి అన్న థీమ్ మీద ఈ ఇయర్ మనము నేషనల్ ఓటర్స్ డేని జరుపుకుంటున్నాము. సో వాళ్ళందరికీ కూడా ఓటు